ఏదైతే ఐకేపీకి సంబంధించి డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వారిని ఉద్దేశించి మా గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ప్రసంగించనున్నారు. ఎందుకంటే మహిళా సాధికారత గురించి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ని ప్రోత్సహించింది గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఎందుకంటే వాళ్ళకు కేవలం పావులా వడ్డీకే రుణాలు ఇచ్చి మళ్ళీ ఇంట్రెస్ట్ లేకుండా మిత్తి లేకుండా పావులా ఆ పావులా వడ్డీని కూడా మళ్ళీ తిరిగి వాళ్ళకు వాపసు ఇవ్వడం జరిగింది. అట్లాంటిది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం ఎలక్షన్లు వచ్చినప్పుడే అరకొరగా ఇంట్రెస్ట్ వాపసిస్తూ వారికి ఎలాంటి ప్రోత్సాహకాలు కూడా ఇవ్వకుండా చాలా ఎన్నో లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు పెండింగ్లో పెట్టడం జరిగింది. కానీ మరొకసారి, ఎందుకంటే మనం ముఖ్య ఉద్దేశం ఏంటంటే మహిళా సాధికారత. మహిళలు ఇంట్లో బాగుంటే కుటుంబం బాగుంటుంది. మహిళలు ఆర్థికంగా ఎదిగితే ఆ కుటుంబం మొత్తము ఎదుగుతుంది. పిల్లలు బాగా చదువుకుంటారు, పిల్లలు కూడా ఆర్థికంగా ఎదుగుతారు, ఆ కుటుంబానికి తోడుగా ఉంటారు అని చెప్పేసి మహిళా సాధికారతకు ఫస్ట్ ప్రాధాన్యత ఇస్తూ మా కాంగ్రెస్ ప్రభుత్వాలు వారికి అన్ని ప్రోత్సాహకాలు అందించడం జరిగింది. ఈరోజు కూడా గతంలో ఉన్నటువంటి ఏదైతే బకాయిలు ఉన్నాయో గత పది సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ ప్రభుత్వము పెండింగ్లో పెట్టినటువంటి బకాయిలన్నింటినీ సుమారు వెయ్యి కోట్ల రూపాయల వడ్డీని తిరిగి అన్ని డ్వాక్రా సంఘాలకు తిరిగి ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇచ్చి అన్ని విధాల వారికి సాధికారత గురించి ఆర్థికంగా వారు ఎదగడానికి కృషి చేస్తూ ఉన్నారు. వారన్నిటికీ కూడా మా ముఖ్యమంత్రి గారు, ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు, మా కాంగ్రెస్ ప్రభుత్వం, మా మంత్రివర్గం మొత్తం కూడా వారిని ప్రోత్సహించడం జరుగుతుందని చెప్పి చెప్తా ఉన్నాం.